అరవై మూడు మన భారతదేశంలోని కలకత్తాలో జన్మించి మన దేశం యొక్క ఐక్యతను ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి ఒక గొప్ప మహోన్నత వ్యక్తి. పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరంలో ప్రపంచ దేశాలకు గాను జరిగిన సర్వమత సమ్మేళనంలో పాల్గొన్నటువంటి పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగో మహానగరంలో పాల్గొని మన హిందుత్వ, మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల పట్ల, మన భారతదేశంతో కాకుండా మన ప్రపంచ యువత ఏ రకంగా ఉంటే దేశం యొక్క అభివృద్ధి ఐక్యంగా జరుగుతుందని చెప్పి ఆయన ఎంతో గొప్పగా వివరించడం జరిగింది. ఆయన ఒక భారతదేశానికి ఒక మూల శక్తిగా ఎదిగి ఇతని అతని ఆశయాలకు ఇప్పటికీ సుమారు ఆయన పుట్టిన రోజు సంవత్సరం నూట అరవై రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ భారతదేశ యువత ఆయన ఆశయాలను నెరవేరుస్తున్నందుకు నెరవేరుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మున్ముందు కూడా వివేకానంద గారి ఆశయాలను నెరవేరుస్తూ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను మరియు భారతదేశ పటుత్వాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలియజేస్తూ ఈరోజు నంగునూరు మండల గ్రామంలో నూట అరవై మూడవ జయంతి నంగునూరు నూట అరవై రెండవ జయంతి నంగునూరు గ్రామ యువత మరియు నంగునూరు గ్రామ పెద్దలు మరియు వివేకానంద యొక్క యూత్ సభ్యులందరూ, వివేకానంద సమితి సభ్యులందరూ కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందరూ కూడా స్వామి వివేకానంద ఆశయాలు నెరవేరుస్తూ ముందుకు సాగాలని కోరుతున్నాను.
యావత్ ప్రపంచ యువతను ఉత్తేజపరిచి భారతదేశపు ఔన్నత్యాన్ని, హిందూ మతాన్ని చికాగో నగర వేదికగా ప్రపంచాగ్రాన నిలిపినటువంటి స్ఫూర్తి ప్రదాత, ఆధ్యాత్మికవేత్త, తత్వ తత్వవేత్త స్వామి వివేకానంద జన్మించి నూట అరవై రెండు సంవత్సరాలైన సందర్భంగా నూట అరవై రెండవ జయంతి సందర్భంగా జాతీయ యువజన దినోత్సవాన్ని నంగునూరు మండల వివేకానంద జయంతి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఆయన చూపించిన మార్గదర్శనంలో యువత ముందుకు నడిస్తే దేశము అభివృద్ధి చెందుతుందని, తన దేహాన్నే దేశంగా భావించినటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త ఈరోజు జయంతిని జయంతి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నంగునూరు మండల కేంద్రంలో స్వామి వివేకానంద విగ్రహం వద్ద జరుపుకోవడం జరిగింది.